హాయ్ అండి అందరికీ, welcome to home cooking channel. అలాగే GARDENING అండి. చూస్తున్నారు కదండి, ఈ మా టెర్రస్ గార్డెన్ ఇదంతా పెద్ద పందిరి కింద వేసామండి. అలాగే దీనిలో ఉన్నటువంటి కొన్ని మొక్కలు అన్నమాట. చూడండి, ఇవి చక్కగా పొడవుగా ఉంటాయి అన్నమాట. నల్లవి వంకాయలు భలే ఉంటాయండి, చక్కగా టేస్ట్ కూడా భలే ఉంటాయండి. నేనైతే విత్తనాల ద్వారాగా విత్తనం వేస్తే చక్కగా 4 మొక్కలు వస్తే నేను రెండు రెండు కింద కలిపి పెట్టాను. అలాగే మా టెర్రస్ గార్డెన్లో మేము ఎక్కువగా ఇష్టపడేది, అందరూ కూడా అడిగేది ఏంటంటే ద్రాక్ష పళ్ళు కాస్తున్నాయా, తింటున్నారా అని అడుగుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే మేము ఇది ఇంచుమించు 7-8 సంవత్సరాలు అవుతుందన్నమాట ఈ యొక్క ద్రాక్ష మొక్కను వేసి మళ్ళీ దాన్ని కటింగ్ చేసేసామండి. కటింగ్ చేసేసి మొత్తం పాదంతా తీసేసి మళ్ళీ ఒక చిన్న కొమ్మ పెట్టినప్పుడు మళ్ళీ ఈ విధంగా పెద్ద ద్రాక్ష పాదు కింద వచ్చేస్తుందండి. పందిరి వేసాం కదా, ఆ పందిరంతా పాకేసి అలా పాకడం వల్ల ఏమైందంటే వచ్చేటటువంటి ఆ ద్రాక్షలకి వాటికి కావాల్సినటువంటి పోషకాలు అనేవి సరిపోక కాయలైతే చిన్న చిన్న సైజులో మారిపోయినాయండి. ఎందుకంటే పాదు బాగా విపరీతంగా పెరిగిపోయిందండి. అలా పెరగకూడదనమాట, ప్రూనింగ్ చేయాలండి. మామూలుగా మనం ఎప్పుడైనా ఒకసారి ఫ్రూట్స్ అనేవి కోసేసుకున్న తర్వాత చక్కగా ఈ ద్రాక్షని ప్రూనింగ్ చేస్తే చక్కగా మళ్ళీ మనకి గుత్తులు గుత్తుల కింద బాగా కాస్తాయి అన్నమాట. ఆ సైజు కూడా చక్కగా పెరుగుతాయండి. టేస్ట్ అయితే తియ్యగా ఉంటాయండి. సాధారణంగా బయట షాపుల్లో కొనుక్కుంటే కొద్దిగా ఇంచుమించు అవైతే చక్క నల్లగా ఉంటాయి, నోట్లో పెట్టుకోగానే పుల్లగా ఉంటాయండి. కానీ మా ద్రాక్ష గొప్పతనం ఏంటంటే అవి కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చే టయానికే చూస్తూ మేము తింటూ ఉంటాం అనమాట. అసలు తియ్యగా ఉంటాయి అన్నమాట. మరి ఈ యొక్క మేమైతే రాజమండ్రి కడియపులంకలో నుంచి తెచ్చామండి ఈ యొక్క మొక్క. టేస్ట్ అయితే భలే ఉంటుందండి. చూడండి, కొన్ని కాయలు మధ్య రకంగా ఉన్నాయి, కొన్ని ఏమో చిన్నవిగా ఉన్నాయి. 3 రకాలుగా ఈ యొక్క కాయలు అనేవి సైజు అలా ఉందండి. ఎందుకంటే ప్రూనింగ్ చేయకపోవడం వల్ల, ఆ పాదంతా ఎగబాగడం వల్ల ఈ విధంగా జరిగింది. అలాగే కొద్దిగా వర్షాలు రావడం వల్ల మేము పైకి రాలేక, ఎందుకంటే కొద్దిగా తడికి నాచు పడుతుంది కదా, అందుకోసమే కొంతకాలం అలాగే ఉంచేసాం. ఆకులన్నీ బాగా విస్తారంగా రాలిపోని. ఇది చూడండి, వామిటాలండి ఇవి. మనకి ఆవాలైతే ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. చక్కగా తాలింపుల్లో వేసుకుంటారు, కారంలో కూడా వేసుకుంటారు. ఇది స్వీట్ బత్తాయి అండి. 2 కాయలు కాస్తున్నాయి అన్నమాట. ఒక కాయ అయితే మరి కోతులు తినేసినాయి. ఇది చూడండి, నల్లేరు కాడండి. ఇది చట్నీ చేసుకుని తింటే ఎంతో మంచిది. అలాగే ఎవరికైనా కాళ్ళు చేతులు విరిగిపోతే ఒక నాటు మందు కింద దాన్ని నూరి కడతారండి. చూడండి, మేము ద్రాక్ష పాదంతా ఎగబాకింది అన్నాం కదా, ఒకరోజు చక్కగా 2 రోజులు ఎండ రావడం వల్ల దీన్ని బాగా సగానికి సగం ప్రూనింగ్ చేసేసామండి, కట్ చేసేసాం అనమాట. పందిరంతా పాకేసింది, వెళ్ళడానికి లేదు, నడవడానికి లేదు, పందిరి కూడా కిందకు పడిపోయిందండి, కర్రలు పడిపోయినాయి అనమాట. అందుకోసమే ఇక ఆలస్యమైనప్పటికీ కూడా సగానికి సగం అయితే బాగా ప్రూనింగ్ చేసాము. దాని నుంచి ఇది కూడా చూడండి, పూత కూడా వచ్చేస్తుంది అనమాట. ఆ కాండం కూడా చక్కగా బాగా పెద్దగా దృఢంగా బాగా పెరిగిందండి. చూడండి ఎంత పెద్ద పందిరు అనమాట ఇది. చూడండి, అలాగే కొన్ని రకాల ఆకుకూరలు అండి. పాలకూర వేసానండి, దానిలోని గోరుచిక్కుడు అనమాట. గోరుచిక్కుడు కాదండి, ఇది మొక్క చిక్కుడు అండి. ఇది చక్క మొక్కగా ఉండగానే కాయలు కాస్తుంది. అదేంటంటే చక్క చుక్క కూర అనమాట. గోరింటాకు సాధారణంగా మేమైతే ఆయిల్ తయారు చేసుకుంటాం, దానిలో వాడతాము. అలాగే మాకు సిస్టర్ గారు దొండపాదు ఇచ్చిన తర్వాత మేము పెట్టాం, చక్కగా పాదు అయితే భలే వచ్చిందండి. ఇదిగోండి చూసారా, ఇక్కడైతే కొన్ని ద్రాక్ష గెలలు అయితే 4-3 పండిపోని పక్షులు తినేస్తున్నాయి, కాయలన్నీ రాలిపోతున్నాయి ఏంటని చూసాము. అప్పుడు ఇవన్నీ పండిపోనియండి, అవన్నీ కోసని మీకు చూపిస్తానండి. తప్పకుండా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టైలరింగ్ కూడా చేస్తున్నాను, అయితే స్టిచ్చింగ్ నేనే చేస్తున్నాను. వీడియో తీయడానికి కుదరట్లేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు, నాకు నేనుగా తీయాలంటే కష్టమవుతుందన్నమాట. అందుకే ఇంతవరకు కూడా అసలు ఏ విధంగా కూడా వీడియో పెట్టలేదండి. తప్పకుండా అలాగే హోమ్ కుకింగ్లోని చక్కగా మన ఇంట్లోని ఈజీగా పిల్లలకి పెద్దలకి కాయగూరలు, అలాగే ఆకుకూరలు, అలాగే నా వెజ్ అండ్ నాన్ వెజ్ అన్ని రకాలుగా మేమైతే చక్కగా బ్యాలెన్స్డ్గా తింటాము. అవి ఏ విధంగా తింటాం, తినలేని వారికి తినే విధంగా చేసి పెడుతూ ఉంటున్నాను అనమాట నా హోమ్ కుకింగ్ ఛానల్లో. తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారండి చక్కగా ఈ ఆకులన్నీ కూడా తర్వాత నేను ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ పాదంతా సగానికి సగం కట్ చేసిన తర్వాత ఆకులన్నీ చక్కగా ద్రాక్ష ఆకులు చూసారండి పొడుము కింద ఎలాగ అయిపోతుందో, దాన్ని మనం ఎరువు కింద వాడచ్చు. అలాగే కొద్దిగా మట్టి కలిపి ఈ ఆకులు చక్క బాగా పొడి చేసేసిన తర్వాత మనం దాని ద్వారా మరి మొక్కలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. కిచెన్ వేస్టేజ్ కూడా వేసుకుని. తప్పకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి మా ద్రాక్ష యొక్క పాదు చూసారు కదా, కాండం చూసారా, ఆ యొక్క ఎంత లావుగా ఉందో, చక్క మంచి దృఢంగా పెరిగిందనమాట. మనం ఇచ్చే పోషకాలు ఏమి ఇవ్వమండి, కిచెన్ వేస్టేజ్ తప్ప. అలాగే కాఫీ టీలు, బెల్లం వాటర్ ఎక్కువ వేస్తాం, బియ్యం కడిగిన నీళ్ళండి. బాయ్ అండి.